Praise the lord. ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. కూడి ఉన్న మీ అందరికీ కూడా యేసునామం పేరిట వందనాలు చెల్లించుకుంటున్నాను. దేవుడిచ్చిన మరొక దినాన్ని బట్టి ఆయనను కొనియాడుతూ ఆయన ఇచ్చిన వాగ్దానమును అందుకుని ముందుకు కొనసాగుదాం. ఈ దినమునకు గాను దేవుడు మనకు అనుగ్రహించు వాక్యపు వాగ్దానము యోహాను సువార్త పద్నాలుగవ అధ్యాయము పద్దెనిమిదవ వచనమును దేవుడు వాగ్దానముగా మనకు అనుగ్రహిస్తున్నాడండి. ఈ పద్దెనిమిదవ వచనములో మిమ్మును అనాథలుగా విడువను, మీ యొద్దకు వత్తును అని దేవుడు వాగ్దానం ఇస్తున్నాడండి. ఈ వాగ్దానములో మిమ్మును అనాథలుగా విడువను అంటే మనం ఏమై ఉన్నామండి? మన తండ్రికి పిల్లలమై ఉన్నాం. మనం పిల్లలమైనా తప్పిపోతున్నా, నీరసపడిపోతున్నా, బలహీన పడిపోతున్నా, ఆయనలో సరిగ్గా ఎదగలేకున్నా, కృంగిపోతున్నా, మనల్ని ఎన్నటెన్నటికీ విడువని మన పరలోక తండ్రి ఆయన నిరంతరము మనకు తండ్రిగా ఉండి మనల్ని ఆదరిస్తున్నాడు. కాబట్టి మనం ఎప్పుడు కూడా జ్ఞాపకం చేసుకోవాల్సింది, నేను అనాథను కాను, నేను ఎప్పటికీ అనాథను కాను, నా పరలోక తండ్రి నాకు తోడై ఉన్నాడు. ఎందుకంటే నా దేవాది దేవుడు వెళుతూ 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 నన్ను నా బిడ్డలకో, నా భర్తకో, కుటుంబానికో, ఇంకొకరికో ఇంకొకరికో నన్ను అప్పగించి వెళ్ళలేదు. ఎందుకంటే నా భారమంతా వహించువాడు ఆయన మాత్రమే. కనుక ఆ దైవాది దేవుడు సెలవిచ్చి బాధ్యత తీసుకొని వెళ్ళిన మాట, ఇచ్చి వెళ్ళిన మాట ఏదై ఉందంటే మిమ్మును నేను అనాథలుగా విడువను అని దేవుడు సెలవిస్తున్నాడు. కాబట్టి నువ్వెప్పటికీ అనాథవు కాదు. అందరూ ఉన్నా కూడా ఈరోజు అనాథగా బ్రతుకుతున్నావేమో సహోదరి. ఈరోజు నీ కుటుంబం అంతా, మా కుటుంబాన్ని మేము తెచ్చిపెట్టాము అన్నానంటే ఒక ఊరు ఊరే సరిపోదండి, రెండు ఊర్లు సరిపోదండి, అంత జనాంగం ఉన్నారండి అని నువ్వు ఒకప్పుడు అతిశయించేవారేమో. కానీ దేవుడు అంటున్నాడు, ఎంతమంది ఉన్నా ఒక్క చిన్న పరిస్థితి నీ దగ్గరికి రాగానే నువ్వేమైపోతావు, తేట తెల్లమైపోతుంది నాన్న, నువ్వు భయపడాల్సిన అవసరం లేదు. కానీ ఎంతమంది నీ వాళ్ళై ఉండి ఈరోజు నిన్ను వదిలిపెట్టేస్తున్నారో, కానీ నేను నీ దగ్గరకు వచ్చి అంటున్నాను, మిమ్మును నేను అనాథలుగా విడువను అని దేవుడు వాగ్దానం ఇచ్చాడు. కాబట్టి నువ్వు భూమి మీదికి వచ్చిన దినం మొదలుకొని తిరిగి ఆయన పాద సన్నిధిలోనికి నువ్వు ఎత్తబడి ఆయన రాజ్యంలోనికి వెళ్ళేంత వరకు కూడా నువ్వు అనాథవు కావు, కావు, కావు. గుర్తు చేసుకో ఎప్పటికైనా. ఈరోజు నీ కుటుంబ పరిస్థితులు నువ్వు ఒక అనాథవు అని నీకు తెలియజేస్తున్నాయేమో. ఈరోజు నువ్వు ఉన్నటువంటి స్థితిగతులు నిన్ను పట్టించుకోని స్థితిగతులు నువ్వు ఒక అనాథవు అని నీ ముందు నిలబడి నిన్ను హేళన చేస్తుందేమో. కానీ నువ్వు ఈ క్షణంలో గుర్తు చేసుకోవాల్సింది దేవుడు నీకు ఇచ్చినటువంటి వాక్యపు వాగ్దానమును జ్ఞాపకం చేసుకో. ఆ వాగ్దానమే నేను మిమ్మును అనాథలుగా విడువను అని దేవుడు సెలవిచ్చాడు. ఈ వాగ్దానం ఇచ్చినవాడు నమ్మదగినవాడు. ఈ వాగ్దానం ఇచ్చినవాడు ఈ లోకానికి సంబంధించిన వాడు కాదు, నీలో ఉన్నవాడు నీకు వాగ్దానం ఇస్తున్నాడు. ఈ వాగ్దానం అందుకుని ఆయన ముందు కొనసాగు. అందుకే ముందున్న వచనాలలో శిష్యులు అడుగుతారు, అయ్యా మేము నీతోనే ఉండి నీ పరిచర్యనంతా మేము చూసాము, నీతో కలిసి నువ్వు చేసిన అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు, సూచక క్రియలను అన్నిటినీ మేము చూసాం ప్రభువా. ఇంతగా మీతో మీలో మమ్మల్ని నడిపించుకొని ఈరోజు నువ్వు వెళ్ళిపోతే మేము ఎలా ఉండగలం తండ్రి, మేము ఒక్కరమే ఉన్నాము కదా, విడిపించబడ్డాము కదా అని వాళ్ళు కృంగిపోతూ వాళ్ళు అడుగుతున్నప్పుడు, ఎవరైతే నన్ను మహిమపరుస్తారో వారు నా తండ్రిని మహిమపరుస్తారు, ఎవరైతే నా తండ్రిని చూడాలనుకుంటున్నారో నా ద్వారా తప్ప ఇంకే నా పరలోక తండ్రి దగ్గరికి ఎవరును చూడలే వెళ్ళలేరు, చూడలేరు. కాబట్టి కొంతకాలం మాత్రమే నేను మీతో ఉంటా, మరి కొంతకాలం తర్వాత మీరు నన్ను చూస్తారని దేవుడి వాక్యాలన్నీ వాళ్లతో చక్కగా వివరించుకుంటూ అన్ని మర్మాలు బోధిస్తూ ఈ పద్దెనిమిదవ వచనం దగ్గరికి వచ్చేసరికి నేను మిమ్మును అనాథలుగా విడువను. శిష్యులతో కాదండి, ప్రియ దేవుని బిడ్డ, ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఈరోజు నీ కొరకు ప్రాణం పెట్టిన నా పరలోక తండ్రి యేసయ్య నీ కొరకు మాత్రమే వచ్చి ఈ మాట నీకు వాగ్దానముగా ఇస్తున్నాడు. ధైర్యం తెచ్చుకో, ధైర్యం చే తెచ్చుకో. ఆనాటి శిష్యులు ఈరోజు మన ముందు లేరు, కానీ ఆనాటి యేసయ్య ఈరోజు నీకు నాకు మనకు తోడున్నాడు. ఆ పరలోక తండ్రి తనిస్తున్నటువంటి వాగ్దానం అక్కడ శిష్యులను విడిచిపెట్టలేదు, ఈరోజు ఇక్కడ మనల్ని కూడా విడిచిపెట్టకుండా ఆ వాగ్దానముతో నిన్ను నన్ను మనందరినీ దర్శిస్తున్నాడు. అందుకే ఆయన ఏమై ఉన్నాడు? సర్వలోకానికి పరిపాలకుడై ఉన్నాడు. ఆయన జగద్రక్షకుడై ఉన్నాడు, సైన్యములకు అధిపతి అయి ఉన్నాడు, సృష్టికర్త అయి ఉన్నాడు. ఆ పరలోక తండ్రే మనకు దేవాది దేవుడుగా ఉన్నాడు. ఆయన సెలవిస్తున్నటువంటి మాట, నేను మిమ్మను అనాథలుగా విడువను. నువ్వు అనాథవు కావని నిన్ను బయలుపరిచిన తర్వాత కృంగిపోని అవసరం లేదమ్మా. నీకు ఇచ్చిన టైం ప్రకారం, నువ్వు నిరీక్షణ ప్రకారం, నీ యొక్క విశ్వాసమును బట్టి దేవుడే నీ యొద్దకొచ్చి నిన్ను ఆదరించడానికి నీకు తోడై ఉన్నాడు. అట్టి కృపను పొందుకొని ఆయనను మహిమపరుస్తూ ముందుకు కొనసాగు. ఈ కృపగల వాక్యము మనందరి జీవితాలలో ఫలించి ఆ సర్వోన్నతుడు మాత్రమే మహిమ పొందునుగాక. Amen, amen, amen. హల్లెలూయా.